నమస్తే, welcome to Hit TV. నేను శ్వేత. ఈరోజు మనం ఎక్కడికి వచ్చామో తెలుసా? ఒక గొప్ప వ్యక్తి దగ్గరికి వచ్చాము. ఎవరాయన, ఎవరింటికి వచ్చాము? శ్రీ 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 Paruchuri Venkateswar Rao గారింటికి వచ్చాము. జనరల్గా చాలా చాలా రోజులు అవుతున్నట్టుంది, ఆల్మోస్ట్ ఒక 3 to 4 years అవుతున్నట్టుంది ఆయన ఇంటర్వ్యూ ఇచ్చి. చాలా రోజుల తర్వాత ఆ ఛాన్స్ మన హిట్ టీవీకే ఇవ్వడం గమనార్హం. ఆయన ఇంటికి వచ్చాము ఈరోజు. ఆయన ఇంటర్వ్యూ తీసుకునే ముందర నేను ఒక్కసారి ఒక కొద్దిపాటి ఆయన హోమ్ టూర్ చేసి మీకు చూపించబోతున్నాను. ఎందుకంటే చాలామందికి తెలుసు ఆయన ఎన్నో అవార్డ్స్ రివార్డ్స్ తీసుకుని ఉన్నారు. అండ్ ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళ దగ్గర నుంచి ప్రశంసలు ఎన్నో ఉన్నాయి. ఆయన గురించి తెలుసుకోవాలంటే అదొక పెద్ద మహాసముద్రం. ఒక్కసారి ఆయన ఇంటి లోపలికి వెళ్ళి ఆయన అవార్డులు ఏంటో, ఆయన ఎన్ని పుస్తకాలు చదివారో, ఎంత నాలెడ్జ్, అసలు ఆయన దగ్గర నుంచి మనం తెలుసుకోవాల్సింది ఏముందో ఒక్కసారి వెళ్ళి చూసొద్దాము. Please come. Wow, sir వాళ్ళ ఇంటికి వచ్చేసాము. ఫస్ట్ ఇక్కడికి వద్దాము. సి ఒక్కడు మన మహేష్ బాబు గారి 100 days ఒక్కడు మూవీ ఫంక్షన్లో ఒక్కడు మూవీకి సంబంధించి వచ్చిన అవార్డు ఇది. అండ్ TSR award. ఎన్నో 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 ఏమని ఎక్స్ప్లెయిన్ చేస్తాం ఈ అవార్డ్స్ గురించి. ఇన్ని అవార్డ్స్. ఇక్కడ కింద చూస్తే గంగోత్రి మూవీకి వచ్చిన award, Telugu fine arts society. Wow, ఇక్కడ విశ్వవిఖ్యాత నట సార్వభౌములు శ్రీ నందమూరి తారక రామారావు గారి శతజయంతి మహోత్సవాల సందర్భంగా పరుచూరి బ్రదర్స్గా ప్రసిద్ధులైన శ్రీ వెంకటేశ్వరరావు గారు ఇంకా పరుచూరి గోపాలకృష్ణ గారికి ఎన్టీఆర్ విశిష్ట రచనా పురస్కారం ప్రదానోత్సవం సందర్భంగా ఒక అక్షర నీరాజనం సమర్పించారండి. చూడండి ఎంత అందంగా ఉందో.
అండ్ ఇక్కడ ఒక్కసారి చూడండి, రౌడీ ఇన్స్పెక్టర్, మేజర్ చంద్రకాంత్, కలియుగ కృష్ణుడు. అక్కడ చూస్తే కృష్ణ గారు, ఆహా అసలు ఏ హీరో, చట్టంతో పోరాటం, కొదమ సింహం, ఎంత గొప్ప గొప్ప సినిమాలండి. ప్రతి సినిమాకి ప్రతి 100 days functions ఆ రోజుల్లో. అసలు మంచి మంచి అవార్డ్స్ వచ్చాయి. చూడండి రౌడీ ఇన్స్పెక్టర్కి చూడండి అక్కడ 100 days. And చట్టంతో పోరాటం చూస్తారా? ఆ అవార్డులన్నీ చూస్తుంటే మనకి అసలు ఒక రకమైన వైబ్రేషన్స్, మనకి గూస్ బాంబ్స్ వస్తున్నాయి కదా, ఎంత అందంగా ఉన్నాయి. గొప్ప గొప్ప వాళ్ళందరి దగ్గర నుంచి ఇలాంటివన్నీ చూసినప్పుడు నిజంగా అది చాలా గొప్పగా అనిపిస్తుందండి. అంటే ఇంత గొప్ప వాళ్ళు మనకు ఒక ప్రోగ్రాం ఇవ్వడము అంటే అది నిజంగా మన అదృష్టంగా మనం భావించాలి. చూడండి ఇక్కడ పుస్తకాలు, ఎంతో చదివితే కానీ ఇంత అక్షర జ్ఞానం రాదు అని చెప్పేసి అంటారు కదా. చూడండి ఈ పుస్తకాలు చూడండి, కొన్ని వేల పుస్తకాలు ఉన్నాయి ఇక్కడ. తెలుగు, ఇంగ్లీష్, కొన్ని కథలు, వల్లూరి శివప్రసాద్, తల్లి నిన్ను తలంచి, డాక్టర్ పాపినేని శివశంకర్, అరేబియన్ నైట్స్ కథలు. అసలు ఎన్ని పుస్తకాలండి, ఎన్ని పుస్తకాలు చదివితే నిజంగా ఎంత ఏం చెప్పాలి పుస్తకాల గురించి. ఇక్కడ చూస్తే ఏంటంటే stories, 2007 movie guide, and Telugu, English ఎన్నో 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 పుస్తకాలు, కొన్ని వేల పుస్తకాలు ఉన్నాయి. కొన్ని వేల పుస్తకాలు చదివి ఊరికే అవ్వరండి గొప్ప గొప్ప వాళ్ళు, ఎంతో నాలెడ్జ్ ఉండాలి. ఆయన రాసిన పుస్తకాలు, ఆయన చదివిన పుస్తకాలు. అండ్ ఇక్కడికి వస్తే స్క్రిప్ట్స్ చూడండి, స్క్రిప్ట్స్ చూడండి ఎన్ని ఉన్నాయో. ఇవి కొన్నేనండి, కానీ ఆయన రాసిన స్క్రిప్ట్స్ కోకొల్లలు. ఆ స్క్రిప్ట్స్ గురించి మనం ఏమని చెప్తాము, నాకంటే బాగా ప్రేక్షకులకే తెలుసు ఆ స్క్రిప్ట్స్ గురించి. ఎందుకంటే ఎన్నో అద్భుతమైన చిత్రాలు. అంటే ఇప్పుడు ఎవరినో విమర్శించాలని కాదు, పెద్ద డైరెక్టర్స్ అయినా చిన్న డైరెక్టర్స్ అయినా కొన్ని డిఫరెన్సెస్ ఉన్నాయి. కానీ ఇక్కడ వీళ్ళని చూస్తే పెద్ద సినిమాలతో పాటు చిన్న చిన్న సినిమాలు కూడా తీసి చిన్న చిన్న స్క్రిప్ట్స్ ఇచ్చి కూడా ఇండస్ట్రీ హిట్స్ కొట్టిన సందర్భాలు ఉన్నాయి. మేబీ వాటి తాలూకా స్క్రిప్ట్స్ ఏమో ఇవి. సో ఫైనల్గా ఇదండి, ఆయన ఇంట్లో మనం మంచి మంచి అవార్డ్స్ చూసాము, పుస్తకాలు చూసాము, ఎన్నో చూసాం కదా. నెక్స్ట్ ఆయనతో ఒక చిన్న ఇంటర్వ్యూ చేసే అవకాశం మనకు లభించింది. ఎన్నో సంవత్సరాల తర్వాత ఆయన స్క్రీన్ ముందుకు రాబోతున్నారు. ఆ అదృష్టం మన ఛానల్కే దక్కింది. తప్పకుండా ఒకసారి ఆయన ఇంటర్వ్యూ చేసి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పదండి వెళ్దాం. ఫైనల్గా మనము సార్ దగ్గరికి వచ్చేసాము. ఆల్రెడీ సార్ హోమ్ టూర్ నేను మీకు చూపించాను. ఎన్నో అవార్డ్స్, ఎన్నో అవార్డ్స్, ఎన్నో అవార్డ్స్, అటు నాటక రంగాల్లో కానివ్వండి, ఇటు సినిమా రంగంలో కానివ్వండి, ఆయన చేసిన సేవ అంతా ఇంత కాదు. ఎన్నో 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 అవార్డ్స్, ఆ పురస్కారాలే మనకి ఏంటో తెలుపుతున్నాయి. అండ్ ఫైనల్గా ఎంతో అదృష్టం చేసుకుంటే కానీ ఇంత గొప్ప వ్యక్తిని కలిసే అదృష్టం రాదు. అది నేను నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఫైనల్గా మనం Paruchuri Venkateswar Rao గారి దగ్గర ఉన్నాము. నమస్తే సార్. సార్ ఎలా ఉన్నారు?
అంటే కొంచెం చిక్కిపోయా.
అదే సార్, నేను అదే అడగబోతున్నాను. ఎంత మంచి స్ట్రాంగ్గా కనబడేవారు.
అదేంటంటే లాస్ట్ కోవిడ్ వచ్చింది. కోవిడ్ అప్పుడు ఇంజక్షన్ చేశారు, కోవిడ్ ఇంజక్షన్. అది చేసుకుని వచ్చా. వచ్చిన తర్వాత మంచం పడుకున్నా. ఆ డాక్టర్ నాకు చెప్పలే, పడుకున్నప్పుడు అట్లీస్ట్ 1 అవర్ మత్తు ఉంటుందని చెప్పలా. నేనేంటో వచ్చాను, మెట్లెక్కాను, వచ్చి పడుకుని మళ్ళీ టాయిలెట్కి వెళ్దాం లేచి జారి పడ్డా. పడితే బోన్స్ విరిగిపోయింది, ఈ బోను. అది సెట్ చేశారు కేర్ హాస్పిటల్లో. సో అక్కడ నుంచి కొంచెం అంటే ఫుడ్ తగ్గిపోయింది, యాక్టివిటీస్ కూడా తగ్గించేసాను.
ఫుడ్ తగ్గింది అంటే ఫుడ్ మీరు తగ్గించారా, డాక్టర్సే తగ్గించమన్నారా సార్?
అబ్బాయి నేనే
మీరే తగ్గించారా?
అందుకు చిక్కిపోయా. ఫుడ్ అంటే నాన్ వెజ్ కూడా తినచ్చు, అంటే నో లిమిటేషన్స్ అండి, ఏదైనా తినచ్చు, కానీ తిన్ను.
అంటే ఆహార నియమాల్లో జాగ్రత్తలు తీసుకుంటున్నారు. దానివల్లే దగ్గర దగ్గర అప్పటికి ఇప్పటికి 3 ఇయర్స్లో
ఏజ్ కూడా వచ్చింది, 80 వస్తుంది.
<chuckles> 80 సంవత్సరాలు వచ్చినా, ఏజ్ వచ్చినా కానీ మైండ్ మాత్రం ఇంకా ఇంతకు ముందులానే ఉంది కదా సార్.
ఏంటంటే
నిజానికి ఒక 35, మీకు 35 సంవత్సరాలు అలా ఉన్నప్పుడు ఇండస్ట్రీకి వచ్చి ఉంటారు కదా?
ఇండస్ట్రీనా అంతే అంతే.
<clears throat> అంతకుముందు మీరు గెజిటెడ్ ఆఫీసర్గా ఉన్నారని విన్నాం మేము.
అంతకుముందు ఏజీ ఆఫీసరు, gazetted officer, audit officer.
Okay. So gazetted officer అంటే చాలా పెద్ద రేంజ్ కదా. అక్కడ నుంచి సడన్ గా మనం సక్సెస్ అవుతామో లేదో తెలియని ఒక ఇండస్ట్రీకి మీరు ఎలా రావాలి అనుకున్నారు?
అది గెజిటెడ్ ఆఫీసర్గా ఉన్నప్పుడు మా ఏజీ పర్మిషన్ తీసుకుని 2-3 సినిమాలు రాదు, అవన్నీ ఆడేసి ఆడగానే అందరూ వెంటపడ్డారు. ఎవరు? రామానాయుడు గారు.
ఓ.
ఆయన డబ్బు ఇచ్చాడు అడ్వాన్స్. మరి మాకు షాక్, ఎందుకంటే ఆఫీసర్కి డబ్బు ఎవడెవడు కదా, అంటే లంచం తీసుకుంటారు.
అవును.
లంచాలు ఏజీ ఆఫీస్ ఉండదు. ఏజీ ఆఫీస్ అంటే అన్ని గవర్నమెంట్ ఆఫీసులు ఆడిట్ చేస్తాం మేము.
అవును.
నేలే మొత్తం తెలంగాణ, ఆంధ్ర మొత్తం తిరిగా.
ఏం చదువుకున్నారు సార్?
నేను BSc first class.
BSc BSc first class.
తర్వాత ఏజీ ఆఫీస్లో రిటర్న్ టెస్ట్ ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్కి అప్పుడు కామన్ టెస్ట్ పెట్టేవారు. AG office, Reserve Bank of India, All India Radio, మూడింటికి సెలెక్ట్ అయ్యా నేను.
ఓకే.
ఆల్ ఇండియా రేడియో అంటే కనపడం, మనకి నాటకాలు ఇష్టం. సో రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా మంచిది, కానీ అదేమో అప్పుడు హైదరాబాద్లో లేదు, ఎక్కడ ఉండేది. అది ఇదైతే రవీంద్ర భారతి ఏజీ ఆఫీస్ పక్కన అని ఏజ్ ఆఫీస్లో చేరి.
ఓకే.
ఏం చేరి నాటకాలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.